ఈ సంవత్సరం బతుకమ్మ పండుగ ఇంత గందరగోళంగా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. హాయ్ అండి, welcome back to Nagajyothi vlogs. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు? అందరికైతే ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అన్నమాట. ఏంటి నిన్న అయిపోతే ఈరోజు చెప్తుంది అనుకుంటా ఏంటి, ఇదైతే నిన్నటి వీడియోనే కాబట్టి నిన్నటి వీడియో లాగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు చెప్తున్నా. అయినా కానీ ఈసారి ఏంటో ఏమో తెలియదు, సోమవారమా మంగళవారమా అని పండగ తెలియదు, కానీ 2 రోజులు జరుపుకుంటారన్నమాట. మరి మా ఇంటి దగ్గర నిన్న సోమవారం అయిపోయింది, కొంతమందికి అయితే ఈ రోజు కూడా జరుగుతుంది. మరి మీ దగ్గర ఎప్పుడు జరిగిందని అయితే కామెంట్ చేయండి. అసలు బతుకమ్మ పండుగ అంటే పెత్రమాస నుండి స్టార్ట్ అయ్యి సద్దుల బతుకమ్మ వరకు అంటే 9 రోజులు ఆడుకునే ఆట అన్నమాట. నేనైతే చిన్నప్పుడు మస్తు ఆడుకునేదాన్ని అండి, కానీ ఇప్పుడైతే ఆ ఎంజాయ్మెంట్ అనేది లేదు, అట్లాంటి వాతావరణం కూడా లేదనుకోండి. ఎందుకంటే అందరు వర్క్లో బిజీ అయిపోయిళ్ళు, మళ్ళీ సాయంత్రం ఆడుకోవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక ఎవరు ఆడతలేరు అనుకో. ఇదివరకు అయితే 9 రోజులు ఆడేవాళ్ళు అన్నమాట. ఇక ఆ తర్వాత సద్దుల బతుకమ్మ రోజు ఉన్నది లేని మొత్తం ఆడుకునేవాళ్ళు. నాకైతే అంతగా బతుకమ్మ వేరుసు రాదు, కానీ బతుకమ్మ వేరవడం అంటే ఇష్టం అండి. కలర్ సెలెక్షన్ అంత తెలియదు కాబట్టి వాళ్ళని వీళ్ళని అడిగైతే మా అమ్మను మా తమ్మును మా నాన్నను అడిగి బతుకమ్మను వేర్చేదాన్ని అన్నమాట. ఇక ఇప్పుడైతే మా తమ్ముని అడుగుతున్నాను, ఎందుకంటే మా మమ్మీ లేదు కాబట్టి నేనే వేరుస్తున్నా. మా అమ్మ ఉన్నప్పుడు నేనే పేర్చేదాన్ని, అన్నీ సర్దిచ్చేది మా అమ్మ కాబట్టి. అమ్మ లేకుండా పుట్టింటికి వస్తే చాలా పని పడుతుందండి, ఎందుకనంటే అన్నీ మనమే చేసుకోవాలి కాబట్టి. పోనీ అక్కో చెల్లె ఉంటే అది వేరనుకో, అది కూడా లేరు కాబట్టి మొత్తం నేనే చేసుకొని బతుకమ్మని వేరవడం అంటే నాకు మస్తు కష్టం అయిపోయింది. అందులో బతుకమ్మ పండుగ సోమవారం మంగళవారం అన్న కన్ఫ్యూజన్లో ఆ విషయం 10 గంటలకు తెలిసిందనమాట. అదే పొద్దున తెలిస్తే కొంచెం పొద్దున్న లేసి పని అంతా కంప్లీట్ చేసుకునేదాన్ని, కానీ మంగళవారం ఆడదాం మంగళవారం ఆడదాం అని చెప్పేసి నిమ్మలంగా కూర్చున్న 10 గంటలకు ఈ రోజే ఆడదామని తెలిసింది. అప్పుడు పోయి పువ్వులు అవి చేసుకోవాలి, మళ్ళీ సద్దులు కూడా తయారు చేయాలి కదా. అవును, సద్దులు అంటే గుర్తొస్తుంది, మరి మీరు ఏమేమి సద్దులు చేస్తారైతే కామెంట్ చేయండి. నేనేం చేసేది అనేది వీడియో లాస్ట్కు చూపిస్తా చూడండి. నార్మల్గా బతుకమ్మ అంటే తంగేడు, గునుగు, సీతజడ, బంతి పూలు కదా. ఇక ఇప్పుడైతే అవి దొరుకుతలేవు కాబట్టి ఎక్కువ ఎక్కువ బంతి పూలు పెట్టే బతుకమ్మని వేరుస్తున్నారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే అవి ఎక్కడ పడితే అక్కడ తొందరగా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి కాబట్టి ఎక్కువ బంతి పూలు ప్రిఫర్ చేస్తారన్నమాట. నార్మల్గా అయితే బంతి పూలు కాదండి, తంగేడు, గునుగు, సీతజడ పువ్వులు, టేకు పువ్వులు అయితే బాగా పెట్టేటోళ్ళు చిన్నప్పుడు. ఇక మేమైతే మా ఇంట్లోనే పెంచేటోళ్ళం ఇవన్నీ మొక్కలను. ఇక ఇప్పుడైతే పెంచడానికి వీల్లేదు కాబట్టి పూలను కొనాలన్నే ఫుల్ రేట్ అవుతుంది. లాస్ట్కు బతుకమ్మకు అడుగునేసే గుమ్మడాకులకు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. గుమ్మడాకులు లేకపోతే తామరాకులు వేసి బతుకమ్మని వేరవాల్సి వస్తుంది. వాటిని కూడా కొనుక్కోవాల్సిన సిచ్యువేషన్. లాస్ట్కు బతుకమ్మ పేర్చేటప్పుడు కడుపులో పోయడానికి ఆకులను కూడా కొనుక్కోవాల్సి వస్తుంది అన్నమాట. అట్లున్నదన్నమాట సిటీలో ఉన్న సిచ్యువేషను. ఇక ఏం చేద్దాం, అయినా కానీ తప్పదు, ఎందుకంటే బతుకమ్మను వేసుకోవాలి, బతుకమ్మ ఆడుకోవాలి. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కాబట్టి ఖచ్చితంగా పేరవాలి. అందుకని చెప్పి ఎంత రేటైనా పర్వాలేదు అని చెప్పి ప్రతి ఒక్కరు వేలకు వేలు పెట్టి బతుకమ్మని అయితే పేరుస్తున్నారు, ఆడుతున్నారు. ఈ పూల పండగ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమా లేదైతే కామెంట్ చేయండి. ఈ పూలతో అందంగా పేర్చి బతుకమ్మ ఆడుకొని వాటిని నీళ్ళల్లో వదిలితే నీళ్ళు మొత్తం పువ్వులతో కలకలలాడుతూ ఉంటుంది. అలా అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇక అట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఒక బతుకమ్మ అయితే పేర్చేసిన అన్నమాట. ఇక అది దేవుడి దగ్గర పెట్టేసి నెక్స్ట్ అయితే ఇంకోటి పేరుద్దామని ఫిక్స్ అయిపోయినా. నా కర్మ ఏందో తెలియదు కానీ బతుకమ్మను ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా చేద్దామంటే రెండు ఈక్వల్ సైజులో వచ్చేసినాయి అన్నమాట. ఇక దాన్ని మోయడం నాకు పెద్ద ఇబ్బంది, ఎందుకంటే ఉన్నది ఒకేదాన్ని కాబట్టి రెండు బతుకమ్మలను తీసుకొని వెళ్ళడం నాకు చాలా ఇబ్బంది అయింది. ఏదో ఒకటి పెద్దగా చేసి పట్టుకొని వెళ్దాము, ఒకటి తులసమ్మ దగ్గర వేద్దామని అనుకున్నా. కానీ ఏం చేద్దాం, రెండు ఒకే సైజులో అయినాయి. ఇక తులసమ్మ దగ్గర వేయకుండా రెండు చెరువు కట్టుకు తీసుకొని వెళ్ళాను అన్నమాట. ఇక అట్లా ఇట్లా ఫస్ట్ బతుకమ్మ అయితే పేర్చేసిన, దేవుడి దగ్గర పెట్టేసి ఇక తర్వాత నెక్స్ట్ బతుకమ్మని అయితే రెడీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇక చిట్టి చేతులతో మా గానమ్మనైతే హ్యాపీగా నాకు మస్తు హెల్ప్ చేస్తుందండి. ఆ ముత్తం అంతా బిడ్డ ఉంటేనంట మంచం కాడికే కంచం వస్తుంది. ఈ సామెత అర్థం మీకు తెలుసో లేదో తెలియదు కానీ మా పక్కన అంటే ఊకే అంటూ ఉంటుంది అనమాట. ఎందుకైనా ఒక చిన్న ఆడపిల్ల అయితే ఇంటికి ఉండాల్సిందే. ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి కాబట్టి మనము చాతనైనా కాకుండా మనకి ఆడపిల్ల హెల్ప్ చేస్తుంది. ఇక అట్లా మా బిడ్డ కూడా నాకు మస్తు హెల్ప్ చేసింది అనమాట. చిన్న చిన్న చేతులతో అట్లా హెల్ప్ చేస్తా ఉంటే నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక రెండో బతుకమ్మ అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. ఫస్ట్ బతుకమ్మనే పెద్దగా పేర్చి రెండోది చిన్నగా చేద్దామని అనుకుంటే ఫస్ట్దే చిన్నగా అయిపోయింది. రెండో బతుకమ్మనే మిగిలిన పూలతో కలిపి చాలా చాలా పెద్దగా అయిందన్నమాట. అంటే మా రేంజ్కి అది ఎక్కువే అనుకోండి, పెద్ద బతుకమ్మ అంటే ఇది పెద్దదా అని అనుకునేరు, కాదు మా రేంజ్కి అది పెద్దదే అన్నమాట. ఇక మిగిలిన పూలన్నీ కలిపేసి ఇక రెండో బతుకమ్మని అయితే రెడీ చేసేసిన. చూడండి అది కూడా పెద్దగానే వచ్చింది. ఇక లాస్ట్లో అయితే గౌరమ్మని రెడీ చేయాలన్నమాట. ఏది పెద్దగా ఉంటే దానిలో గౌరమ్మ పెడదామని చెప్పేసి నేను ముందుగా గౌరమ్మని రెడీ చేయలేదు. ఫస్ట్ బతుకమ్మ చేసి పక్కన పెట్టేసిన. తర్వాత రెండో బతుకమ్మ చూద్దాం ఏది పెద్దగా వస్తుంది రెండిట్లలో, దానిని బట్టి గౌరమ్మను రెడీ చేద్దామని అనుకున్నా. ఇక మా చిట్టి చేతులతో మా గానమ్మని అయితే మస్తు హెల్ప్ చేసింది. ఇక నాకైతే బతుకమ్మను వేసేసరికి చేతులు నొప్పేసినాయి అన్నమాట. ఎందుకంటే అన్ని పనులు ఒకేదాన్ని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవడం కదా, అందుకని చెప్పేసి నాకైతే కొంచెము స్ట్రెయిన్ అనిపించింది. అందులో బతుకమ్మ లేట్ స్టార్ట్ చేసేసరికి 3 అయిపోయింది అన్నమాట. ఇక ఆకలేస్తుంది. ఈ సద్దుల బతుకమ్మను అయితే ఏం తినకుండా బతుకమ్మను వేరవాలి కాబట్టి ఏం తినకుండా ఉన్నాను. ఇక నాకైతే చేతనైతే లేదు, కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట బతుకమ్మను వేరవలేక. ఇక ఇంకెప్పుడు అన్నం తిందాం, ఇంకెప్పుడు అన్నం తిందామని ఆకలేస్తుంది. ఇక అట్లనో ఇట్లనో బతుకమ్మ అయితే పేర్చేసిన. ఇక లాస్ట్కు మా బతుకమ్మ రెండో బతుకమ్మ పెద్దదైపోయింది. ఫస్ట్ చేసిన బతుకమ్మ చిన్నగా అయిపోయింది. నార్మల్గా అందరిది ఫస్ట్ బతుకమ్మ పెద్దది, రెండో బతుకమ్మ ఉన్నవి లేని పువ్వులేసి చిన్నగా చేసి దాన్ని తులసమ్మ దగ్గర వేస్తారనమాట. ఇక నాదైతే రివర్స్ అయిపోయింది అనమాట. అంటే నేను ఉన్న మూడు ఎట్లుందో నాకు తెలియదు కానీ ఇక అట్లనైతే బతుకమ్మని వెయిట్ చేసిన. ఇక ఫైనల్లీ గౌరమ్మని అయితే రెడీ చేస్తున్నానండి. చూడండి గౌరమ్మ రెడీ చేసి ఇక దానికి బొట్లు పెట్టేసి పెద్ద బతుకమ్మలో అయితే పెట్టేసిన అన్నమాట. ఇక దాన్ని తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టేస్తా. ఇక మొత్తం తయారైపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి ఒక 2 అగరబత్తీలు అంటించేసి మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు అగరబత్తీలు ముట్టించుకొని తీసుకెళ్తామన్నమాట. మరి మీ సైడ్ ఎట్లా చేస్తారో మాకైతే తెలియదు, మేమైతే అట్లా చేస్తామన్నమాట. ఇక అట్లనో ఇట్లనో గౌరమ్మని చేసేసిన, దేవుడి దగ్గర పెట్టేసిన. ఇక ఆ తర్వాత సద్దులు కూడా రెడీ చేయాలి కాబట్టి నేను ఈ బతుకమ్మని పేర్చేలోపు మా నాన్న అయితే సద్దులు తయారు చేసిండు. సద్దులు ఏంటి అనేటివి నెక్స్ట్ చూపిస్తాను అన్నమాట, ఆగండి. ఇక ఇప్పుడైతే గౌరమ్మని తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాను. దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత మనం ఇంట్లో తయారు చేసుకున్న సద్దులు కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఇక వాటిని వెళ్ళేటప్పుడు ప్రసాదంగా బతుకమ్మ దగ్గరికి తీసుకెళ్తాం అన్నమాట. ఇక చూడండి, ఇప్పుడైతే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇక తర్వాత అగరబత్తులు ముట్టించేసి ఆ తర్వాత చెప్పాను కదా, సద్దులు అయితే రెడీ చేసి పెట్టాడన్నమాట మా డాడీ. వాటిని దేవుడి దగ్గర అయితే పెట్టాలి. ఇక ఫైనల్లీ మా ఇంటి బతుకమ్మ అయితే ఈ విధంగా తయారైందనమాట. చూడండి ఎంత బాగా రెడీ చేశాను. నా వరకు నాకైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఇంత బాగా రెడీ చేసినందుకు. ఇంతకుముందు చెప్పాను కదా సద్దులు అంటే ఏంటి అని అంటే సత్తిపిండి అంటే జొన్న పిండితో చేసేవి, పల్లి పిండి, నువ్వుల పిండి, కుడక పిండి, ఇంకా చేసే వాళ్ళైతే రొట్టెలతో ముద్దలు కూడా చేస్తారండి. ఇక వాటి అన్నింటిని అయితే దేవుడి దగ్గర పెట్టేసి వెళ్ళేటప్పుడు వాటిని ఒక బాక్స్లో వేసేసుకొని సద్దుల బతుకమ్మ దగ్గర ఆడే దగ్గరికి తీసుకెళ్తామన్నమాట. అక్కడ అందరూ పంచుకొని తింటాము. బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇక మనమైతే రెడీ కావాలి కదా. ఇక నేనైతే రెడీ అయిపోయినా. ఇక బతుకమ్మ తీసుకొని వెళ్దాం అనుకునే లోపు మా గానమ్మ అయితే పడుకుంది. ఇక గానమ్మ పడుకుంది కాబట్టి ఇక రెండు బతుకమ్మలు తీసుకుపోయేటోళ్ళు ఎవరు లేరు, నేనే కాబట్టి తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక మా గల్లీ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. అంతగానం బతుకమ్మ కోసం ఉండి ఉండి మా గానమ్మ బతుకమ్మ తీసుకెళ్ళేటప్పుడు పడుకుంది. ఇక నాకైతే బాధ అనిపించింది. ఇక ఏం చేద్దాం చెప్పు, పిల్లలకి నిద్ర ఇంపార్టెంట్ అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక తనని పడుకోబెట్టి కాసేపు పోయి ఆడుకొని వచ్చేసిన. ఆ తర్వాత మళ్ళీ పాప తీసుకొని బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళిన. ఎందుకంటే నేను ఎంత ఎగిరినా కానీ పాప లేనది నాకు ఒక లోపం అనిపించింది అనమాట. పాప లేకుండా ఎగరాలంటే నాకు కూడా మంచిగా అనిపించలేదు. ఎంతైనా బతుకమ్మ ఆడుకునేటప్పుడు ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చి పాపని తీసుకొని ఇక తను నిద్ర మూడులో ఉన్నా కానీ ఆ మూడుని చెడగొట్టి కాసేపు తనతో ఆడుకొని ఇక తన మూడైతే చేంజ్ చేసిన. బతుకమ్మ ఆడుకోవడం మా బిడ్డ కూడా చాలా ఇష్టం, కానీ నలుగురిలో ఉన్నప్పుడు ఆడదన్నమాట. ఒంటరిగా ఉన్నప్పుడు నాతో బాగా ఆడుతుంది, కానీ నలుగురితో ఉన్నప్పుడు ఆడాలంటే తనకు కొంచెం సిగ్గు అన్నమాట. ఇక అట్లనో ఇట్లనో అయితే ఇక తన మూడ్ చేంజ్ చేసి కాసేపు ఇద్దరం కలిపి ఆడుకున్నాము. ఇక తర్వాత బతుకమ్మ ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. బతుకమ్మలను తీసుకుపోయి చెరువులో వేసే టైం వచ్చిందన్నమాట. ఇక రాత్రి 8:30 9 దగ్గరకు వచ్చింది. ఇక బతుకమ్మలను అయితే చెరువులో వేద్దామని అనుకున్నాము. ఇక అయినా మా బిడ్డతో ఇంకోసేపు ఆడుకోవాలని చెప్పేసి నేనైతే ఆడుకున్నా. ఇక కొద్దిసేపు అయినాక ఇక మా పాపతో ఒక ఫోటో కూడా దిగలేదని చెప్పేసి ఇక బతుకమ్మతో పట్టుకొని మా పాపతో ఒక ఫోటో అయితే దిగిన. నేను, మా పాప, మా బాబు అయితే మెల్లిగా ఇక ఒక్కొక్క ఫోటో అయితే దిక్కుంటూ వచ్చేసినాము. ఇక తర్వాత బతుకమ్మ చెరువులో పడిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా బతుకమ్మ ఉండదు కాబట్టి ఇక ఒక పిక్ అయితే తీసేసుకున్నాం. ఇక మూడైతే బాగాలేదు, ఇక దానికి ఏం చేద్దాం చెప్పండి, ఇక తప్పదు. ఇక చెరువు దగ్గరికి అయితే బతుకమ్మని తీసుకొని వెళ్ళినాము. ఇక చెరువులో వేస్తుంటే మా పాప హెల్ప్ చేసింది అన్నమాట. నాకు భయం వేసింది, ఎందుకంటే చెరువు దగ్గరికి తీసుకెళ్ళినా కదా అని చెప్పేసి భయమైంది. కానీ ఇక మెల్లిగా చెరువులో అయితే వదిలేసి కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఈసారి అంత ఎంజాయ్ చేయలేదన్న బాధ అనిపించింది అన్నమాట. పోనీలే ఇక నెక్స్ట్ ఇయర్ అన్న ఎంజాయ్ చేద్దాం, పాప పెద్దగా అయిపోతుంది కాబట్టి అప్పుడు ఎంజాయ్ చేసే మూమెంట్ ఉంటుంది అని చెప్పి అంతే మనసులో అనుకున్నా.
ఇక నెక్స్ట్ అయితే ఎట్లుంటుంది అనేది చూద్దాం. కానీ ఇప్పుడైతే ఈ సంవత్సరం బతుకమ్మ అయితే హడావిడిగా టెన్షన్గా ఎలాగో అయిపోయిందన్నమాట. అందరిది, నాదనే కాదు, ప్రతి ఒక్కరికి ఇవాళ రేపా ఇవాళ రేపా అన్న సందిగ్ధంలో పండగ అయితే అయిపోయింది. ఇక ఆ తర్వాత చూడండి బతుకమ్మ ఎంత బాగుందో, చెరువులో పువ్వులతో ఎంత కలకలలాడుతుందో. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది అట్లా చూడడము. మరి మీకు ఎట్లా అనిపించింది అయితే కామెంట్ చేయండి. ఇక తర్వాత గౌరమ్మని తీసేసుకొని దాన్ని అయితే పసుపు కుంకుమగా మేము పుస్తెలకు పెట్టుకుంటామండి. మరి మీ సైడ్ పెట్టుకుంటారో లేదో కామెంట్ చేయండి. మీ సైడ్ గౌరమ్మని ఏం చేస్తారనేది కామెంట్ చేయండి. ఇక ఒకరికొకరు ముత్తైదులందరము పసుపు ఇచ్చి పుచ్చుకుంటామన్నమాట. ఆ తర్వాత తెచ్చుకున్న ప్రసాదాన్ని ఒకరికొకరం ప్రసాదంగా పంచేసుకుంటాము. ఇక ఆ తర్వాత బతుకమ్మ అయిపోయింది, నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.